Hi friends, నేను మీ హేమంత్. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నా, మీరు బాగున్నారు అనుకుంటున్నా. అండ్ ఈరోజు మీకు ఒక గుడ్ న్యూస్ తీసుకొచ్చా. ఏంటంటే చాలామంది స్టోరీస్, స్టేటస్లు గట్రా పెడుతుంటారు. అలా మీరు Facebook లో కూడా పెట్టి డబ్బులు అయితే సంపాదించవచ్చు. Facebook లో కూడా పెట్టి సంపాదించవచ్చు. అంటే యూట్యూబ్లో ఇప్పుడు చాలామంది డబ్బులు సంపాదిస్తున్నారు కదా వీడియోస్ చేసి, అదే వీడియోస్ మీరు Facebook లో అప్లోడ్ చేసుకుని కూడా డబ్బులు సంపాదించవచ్చు. అది చాలా ముందు నుంచే వచ్చింది, కానీ నాకు రీసెంట్గా తెలిసింది. నేను కూడా తీసుకుంటున్నాను కాబట్టి మీకు చెప్తున్నాను అనమాట. ఇప్పుడు నేనైతే ఆగస్ట్లో వన్ డాలర్ అయితే సంపాదించాను. అంటే ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి వన్ డాలరే, కానీ అవి మన బ్యాంక్ అకౌంట్లో పడాలంటే ట్వంటీ ఫైవ్ డాలర్స్ అయితే కంప్లీట్ అవ్వాలి. ట్వంటీ ఫైవ్ డాలర్స్ కంప్లీట్ అయితే ఆటోమేటిక్గా మన బ్యాంక్లో పడతాయి. ఇంకా చెప్పాలంటే ఇలాంటి వీడియోస్ మీకు ఏమైనా కావాలనిపిస్తే, దీని మీద వీడియోస్ కావాలనిపిస్తే మీరు కామెంట్ చేయండి అండ్ లైక్ చేయండి. చాలామందికి తెలుస్తుంది. అంటే మనకి ఎప్పుడు తెలిస్తే అప్పటి నుంచే కదా మొదలవుతుంది. అండ్ Facebook లో అయితే అలాగా స్టోరీస్ పెడుతూ నేనైతే వన్ డాలర్ సంపాదించా. మీకు ఇక్కడ స్క్రీన్ షాట్ చేస్తా, ఒకసారి చూడండి. అండ్ ఇంకేంటంటే ఇంకా అంతే. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. ఓకే, ఉంటా, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Tata, see you.